రాష్ట్ర ప్రభుత్వం జీడి గిట్టుబాటు ధర ఎందుకు ప్రకటించడం లేదో ప్రజలకు సమాధానం చెప్పాలని వామపక్ష నాయకులు సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి చాపల వెంకటరమణ, సిపిఐ ఎంఎల్ జిల్లా కార్యదర్శి వంకల మాధవరావు, లిబరేషన్ పార్టీ సీనియర్ నాయకులు మద్దిల మల్లేశ్వరరావు డిమాండ్ చేశారు. శ్రీకాకుళం జిల్లా palasa లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ జీడి రైతులు గిట్టుబాటు ధర కోసం గత సంవత్సరాల కాలంగా పోరాటం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉన్నదని వారు ప్రశ్నించారు. అదేవిధంగా టీడీపీ జీడికి గిట్టుబాటు ధరపై తన వైఖరి స్పష్టం చేయాలని వారు కోరారు. ప్రతిరోజు వైసీపీ, టీడీపీ ఒకరిపై ఒకరు దూషించుకుంటున్నారు, కానీ జీడి పంటకు గిట్టుబాటు ధరపై ఎందుకు మాట్లాడడం లేదని వారు ప్రజలకు సమాధానం చెప్పాలని వారు అన్నారు. ముఖ్యమంత్రి palasa వచ్చిన సందర్భంగా లక్ష సంతకాలతో మెమొరాండం ఇచ్చిన సందర్భంగా ప్రభుత్వం చర్చించి గిట్టుబాటు ధర ప్రకటిస్తామని హామీ ఏమైందని వారు ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్దానం జీవనాడైన జీడి రైతుల పక్షాన ఉంటుందా లేదా దళారీల పక్షాన ఉంటుందా అని ప్రశ్నించారు. జీడిపప్పు ధర రోజురోజుకు ఆకాశాన్ని అంటుతుంటే జీడిపిక్క ధర పాతాళానికి పోవడానికి కారణం ఎవరు అని వారు ప్రశ్నించారు. జీడిపిక్కల ఎనభై కేజీల బస్తాకు పదహారు వేల రూపాయల మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వమే ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేశారు. కేరళ తరహాలో జీడి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, స్థానిక జీడి పిక్కలు పూర్తిగా కొనుగోలు చేసిన తర్వాతే విదేశీ పిక్కలు దిగుమతికి అనుమతించాలని, విదేశీ పిక్కల దిగుమతి అధికార సుంకాలను పెంచాలని, జీడి పంట విస్తరణకు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఐ నాయకులు చాపరవేణు, సిపిఎం పార్టీ నాయకులు ఎన్ గణపతి, లిబరేషన్ పార్టీ నాయకులు పి కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కూడా పోడుకొట్టి జీడి పంట ఇవాళ ప్రధానమైన పంటగా ఉంది. ఈ పంట గిట్టుబాటు ధర కల్పించాలని, అసలు పంటల జాబితాలో ఉన్న జీడి పంటే మార్కెట్ నిర్ణయించేటటువంటి జాబితాలో లేకపోవడం దురదృష్టకరం. కనుక ఇవాళ జీడి రైతాంగం దశాబ్దాలుగా దగా పడుతున్నారు, దళారుల చేత మోసపోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యాలు శాసించడం అవుతుంది తప్ప ప్రభుత్వానికంటూ ఒక విధానం లేదు. ఇవాళ టమాటా మార్కెట్కి ఒక విధానం ఉంది, ఇవాళ వంకాయ కొనడానికి ఒక పద్ధతి ఉంది, కానీ జీడి పంట సేకరించడానికి ప్రభుత్వం దగ్గర ఒక పాలసీ లేకపోవడం, ఇది ప్రజలు ప్రధాన జీవనాధార పంట. అంతేకాదు, జీడి పంట మీదే దాదాపుగా యాభై వేల మంది దానికి సంబంధించినటువంటి పరిశ్రమ ఉత్పత్తికి సంబంధించినటువంటి వాటి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటు వ్యాపారులు కానీ, ఇటు కార్మికులు కానీ, అటు మహిళా రైతాంగం, మహిళా కార్మికులు అందరూ కూడా దీని మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. Palasa మార్కెట్కి విదేశీ కరెన్సీని కూడా ఇవాళ తీసుకొస్తున్నటువంటి పంట ఇది. ఈ పంట మీద పాలకులు దశాబ్దాలుగా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక ఖచ్చితంగా మంత్రి కూడా జీడి రైతాంగానికి మోసం చేస్తున్నారు. అనేక సందర్భాల్లో మాటలు చెప్తున్నారు తప్ప ఆచరణలో ఏమీ చేయలేకపోయారు. గతంలో వెయ్యి రూపాయలు ఇస్తామన్నారు, కలెక్టర్ గారు పక్కన పెట్టి ప్రకటించారు. ఆ ప్రకటనకి అతీగతి లేదు. తర్వాత అనేక సందర్భాల్లో రైతాంగం వెళ్తున్నప్పుడు కూడా రైతాంగానికి ఏదో ఒక మసిపూసి మారేడుకాయ చేస్తున్న పరిస్థితి ఉంది. రానున్న ఎన్నికల్లో ఇదే ప్రధాన విషయంగా ఓట్లు అడగడానికి వస్తున్నటువంటి బూర్జువా పార్టీ రాజకీయ నాయకులు తెలుగుదేశమా లేదా అది మిగతా ఇక్కడ వైఎస్ఆర్కి సంబంధించినటువంటి ఏ పార్టీ అయినప్పుడు కూడా రైతాంగ సమస్యల మీద నిలవేయాలని చెప్పి రైతులకు మేము ఈ సందర్భంగా వామపక్ష పార్టీలుగా పిలుపునిస్తున్నాం.